అందరికి నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే నమ్మకంతో ఒకసారి తులారాశి వారికి మంచి కాలం చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది మిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి లాభదాయకమైనటువంటి కాలం చెప్పవచ్చు ఉద్యోగంలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది కలహాలు తొలగను నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిన అదేవిధంగా కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించ చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లభిస్తాయి మనోధైర్యంతో ముందుకు సాగుతారు బంగార భవిష్యత్తుకు బాటలు వేస్తారు అధికారులు వద్ద వినే విదేతలతో వ్యవహరిస్తారు వ్యాపారంలో ఆచితూచి ముందుకు సాగుతారు బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు గ్రహ బలం అనుకూలిస్తుంది ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి బుద్ధి బలం బాగా పనిచేస్తుంది కీలక వ్యవహారాల నుంచి బయటపడతారు బంధువుల సహకారం లభిస్తుంది ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో విశేష ఫలితాలను సాధిస్తారు ప్రశాంతత ఏర్పడుతుంది ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆర్థిక సహకారం లభిస్తుంది అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు అదృష్టం వరిస్తుంది మనోబలం సిద్ధిస్తుంది బంగార భవిష్యత్తుకు బాటలు వేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు గొప్ప పనులు చేపడతారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కీలక నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో చర్చించి సాగుతారు తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేపడతారు మీ యొక్క రంగాలలో ఇబ్బందులు తెలుగున ప్రయత్నాలను అనుకూలిస్తాయి అదేవిధంగా ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనవసరమైనటువంటి వివాదాలలో చిక్కుకోకుండా జాగ్రత్త వహిస్తారు అందరినీ కలుపుకొని పోవటం వలన మీరు చేకూరు ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు ఓర్పు సహనంతో మంచి ఫలితాలను సాధిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు మనోధైర్యం పెరుగుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు ఆనందాన్ని ఇచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు బుద్ధిబలంతో కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు శుభకాలం చెప్పవచ్చు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వ్యాపారంలో కలిసి వస్తుంది సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రుల సహా తో ఆటంకాలను అధిగమిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రశంసలు అందుకుంటారు సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకుంటారు గొప్ప విజయాలను సాధిస్తారు కీర్తిని గడిస్తారు పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఆదాయానికి మించి ఖర్చులు ఏర్పడవచ్చు ఆచితూచి వ్యవహరిస్తారు కలహాలకు దూరంగా ఉంటారు విశేషమైనటువంటి శుభ ఫలితాలను సాధిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు సమయానుకూలంగా స్పందిస్తారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనేది చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర సౌక్యం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు భోజన సౌక్యం కలదు మంచి మేలు చేకూరుతుంది చక్కటి ఆలోచనలతో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పనిచేస్తారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు బుద్ధిబలంతో సమస్యలను దూరం చేసుకుంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఆత్మీయుల సహకారం లభిస్తుంది బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది దూరపు బంధువులు కలయక సంతోషం ఏర్పరుస్తుంది చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన వృత్తి వ్యాపారం సాఫీగా సాగును ఆదాయ మార్గాలు పెరిగిన జీవిత భాగస్వామితో అనుకూలత ఏర్పడుతుంది కీలక నిర్ణయాలను తీసుకుంటారు నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన సన్నిహితులతో అనుకూలత ఏర్పడుతుంది నూతన ఉద్యోగ యోగం ఏర్పడిన వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు నూతన భూములు వాహనాలను కొనుగోలు చేస్తారు పురోగతిని సాధిస్తారు నిరుద్యోగులకు నూతన పద్ధతులను అవలంబిస్తారు యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు సమాజంలో కీర్తిని గడిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు